జనరల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటారు? ఓకే, ఇది బీపీ తాలూకా లక్షణం అని మనం ఐడెంటిఫై చేయడానికి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా?
అదే ఇందాకలా అన్నీ అనుకున్నాం కదా, ఎక్సెసివ్ స్వెట్టింగ్ ఒకటి.
ఓకే.
అండ్ మన హార్ట్ బీట్ అనేది మనకు కన్సిస్టెంట్గా తెలుస్తుంటుంది.
ఓకే, అంటే గుండె దడగా ఉండటం కానీ, లేకపోతే నీరసంగా ఉండటం కానీ, కళ్ళు తిరిగినట్టు ఉండటం, ఓకే, చెమటలు పట్టినట్టు ఉండటం,
గుండె దడగా ఉండటం, నీరసంగా ఉండటం, ఇవన్నీ కూడా ఇర్రెగ్యులర్, చెమటలు పట్టినట్టు ఉండడం, ఇవన్నీ కూడా ఇర్రెగ్యులర్ బ్లడ్ ప్రెషర్కి సంకేతాలు. అండ్ కాళ్ళ వాపులు రావడం
ఓకే,
ఎస్పెషల్లీ లేడీస్లో చూస్తుంటాం, అండ్ జెంట్స్లో కూడా ఉంటుందిలేండి కాళ్ళ వాపులు, ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ సరిపోక హై బీపీ వస్తుంటుంది. అండ్
కాళ్ళవాపు, తిమ్మిర్లు అని అంటే ఎక్కువగా దీన్ని మామూలుగా షుగర్ పేషెంట్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా జనరల్గా.
అది కూడా ఉంటుంది, అదే లింకప్ అయ్యి ఉంటుంది.
ఓకే, ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి కదా. అవును. ఓకే.
అండ్ ఎందుకంటే మన కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, Diabetes ఉన్న వాళ్ళకి కంపల్సరీగా హై బీపీ ఉంటుంది.
ఓకే, అంటే డాక్టర్ గారు ఇప్పుడు ఏ సమస్య ఉన్న వాళ్ళకి బీపీ వచ్చే అవకాశం ఉంది?
ఇవి రెండు ఇంటర్లింక్డ్.
బీపీ వస్తే ఎటువంటి సమస్యలు వస్తాయి జనరల్గా?
ఈ రెండు ఇంటర్లింక్డ్ అండి.
ఓకే.
కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి, Diabetes ఉన్న వాళ్ళకి అందరికీ కంపల్సరీ హై బీపీ వస్తుంది. At the same time high BP ఉన్న వాళ్ళందరికీ ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే హార్ట్ ఫంక్షన్ ఇందాక డిస్కస్ చేసుకున్నాం ఏంటి, బ్లడ్ని తీసుకెళ్ళి కిడ్నీస్లో ప్యూరిఫై చేసి మళ్ళీ తీసుకురావాలి. అది అంటే ఒక మెష్ లాగా ఉంటుంది ఫిల్టర్. ఆ ఫిల్టర్ పేపర్లోంచి గట్టిగా ఫ్లష్ చేసాం అనుకోండి, సో ఆ ఫిల్టర్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
సో హై బీపీ ఉన్నప్పుడు కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. అలాగే at the same time kidneys సమంగా ఫంక్షన్ అవ్వట్లేదు అనుకోండి, అంటే బ్లడ్లోనున్న టాక్సిన్ లెవెల్స్, సాల్ట్ లెవెల్స్ ఇవన్నీ ఎక్కువైపోతాయి. దీన్ని కాంపన్సేట్ చేసుకోవడానికి మళ్ళీ హై బీపీ వస్తుంది.
ఓకే.
అలాగే Diabetes వల్ల కూడా బ్లడ్లో షుగర్ కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది. సో బాగా చిక్కగా ఉంటుంది. ఆ చిక్కగా ఉన్నది ఈజీగా క్యారీ చేయలేదు ఆక్సిజన్ కానీ దేన్ని కానీ బాడీలోకి, Because అంటే pH అవన్నీ అసిడిక్ అయిపోతాయి.
ఓకే.
సో దాన్ని ఓవర్ కాంపన్సేట్ చేసుకోవడానికి హార్ట్ ఎక్కువ పంప్ చేయాల్సి ఉంటుంది. అలాగే లివర్ కూడా one of the cleaning organs. ఆ ఫంక్షనాలిటీ కరెక్ట్గా లేనప్పుడు బీపీ వస్తుంటుంది. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్.